TV999 NEWS స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి 36 కౌన్సిల్ సభ్యుల్ని బలపరిచామని ఆర్మూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఆశన్న గారి జీవన్ రెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు. బీజేపీ కాంగ్రెస్ పొత్తు కొలుచుకున్న పార్టీ అని జీవన్ రెడ్డి ఎద్దేవా చేశారు. 3-4 కౌన్సిల్లో బీజేపీ పోటీలో ఉన్న జాగాలో కాంగ్రెస్ పార్టీ నామినేషన్ వేయలేదని, కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉన్న ఏరియాలో బీజేపీ పార్టీ అభ్యర్థుల్ని నిలబెట్టలేదని జీవన్ రెడ్డి తెలిపారు.
మున్సిపాలిటీ ఆర్మూర్ మున్సిపాలిటీ చివరి రోజు నామినేషన్ల పర్వం ముగించుకొని స్క్రూటినీ అయిపోయి అభ్యర్థులు ఖరారు అయిపోయారు. ఆర్మూర్ల గులాబీ కార్ స్పీడు 200 స్పీడ్ అయిపోయింది. ఏ గల్లీకి పోయినా సారు కారు కేసీఆర్ రావాలి, కేసీఆర్ కావాలి, కేసీఆర్ గెలవాలి, కేసీఆర్ అంటారు. ఇప్పటి నుంచి రాష్ట్రంలో ఏదొచ్చినా ఎలక్షన్ ఏదైనా సెలక్షన్ కేసీఆర్ అంటారు. ముచ్చటగా మూడోసారి ఆర్మూర్ గడ్డపై గులాబీ జెండా ఎగరైపోతున్నాం. గతంలో 2 సార్లు, నిన్న మొన్నటి దాకా కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకొని అసలు బీఆర్ఎస్కి అభ్యర్థులే లేదన్నారు. తీరా చూస్తే బీజేపీ కాంగ్రెస్కి అభ్యర్థులు లేకుండా పోయారు. 3-4 ఇట్లలో బీజేపీ వేయలేదు, ఒక 2-3 ఇట్లలో కాంగ్రెస్ వాళ్ళు కూడా నామినేషన్లు వేయలేదు. అట్లాంటి పరిస్థితి. అంటే వాళ్ళు అండర్స్టాండింగ్ ఉంది. బీజేపీ కాంగ్రెస్కు అక్రమ సంబంధం, కేంద్రంలో ఫైటింగు, గల్లీలో దోస్తాన్, ఢిల్లీలో ఫైటింగ్. వీడికి వస్తే ఇద్దరు కలుస్తారు, ఈయన గవర్నమెంట్ లేదు, వాళ్ళు వీనికి అవ్వలేదు, వానికి బాపు లేదు. వీడు ఇనాగ్రేషన్ అయితే పాత్ర కంచి గ్యాంగ్ అంటారు, కత్తెర గ్యాంగ్. ఇద్దరు కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు కత్తెర గ్యాంగ్, చెడ్డి గ్యాంగ్ లెక్క. ఆర్మూర్లో కత్తెర గ్యాంగ్, 2 కత్తెరలు పట్టుకొని కూర్చాం. ఈ సీఎం అడ్వైజర్ సుదర్శన్ రెడ్డి, మతిమార్పు రెడ్డి, ఈ రాకేష్ రెడ్డి సైకో, ఆ అరవింద్ వాడేం చెప్తాడు వీడికి అర్థం కాదు, వీడేం చెప్తాడు వారికి అర్థం కాదు. లాస్ట్కి అయితే కాంగ్రెస్ వాళ్ళు ఫోన్ చేసుకొని బీజేపీ వాళ్ళు మాట్లాడుకొని ఇక్కడికి వచ్చి కత్తెర గ్యాంగ్ వచ్చి కత్తిరించుకొని పోతారు. పోంగా సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్, ఈ పైసా వసూలు రెడ్డి, ఈయన వచ్చి రాకేష్ రెడ్డి ఇట్లా బీజేపీ ఇట్లా ఛాయ్ తాగి నిజామాబాద్ అరవింద్కి నమస్తే పెట్టిపోతారు. కొంతమంది తిడితే బీజేపీ వాళ్ళు, అరే బీజేపీ వాళ్ళు మీరు తిట్టద్దురా, కాంగ్రెస్ వాళ్ళు మీరు బీజేపీ వాళ్ళని తిట్టద్దురా, తిడితే ఆ జీవన్ రెడ్డి గారిని తిట్టురు అనే అక్రమ సంబంధం ఇక్కడ కొనసాగుతూ ఉంది. ఇది వాస్తవం, అండర్స్టాండింగ్. కాబట్టి మైనార్టీ సోదరులు ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు గమనించాలి. గత చరిత్రలో ఎప్పుడు లేనంత అభివృద్ధి చేశాం. ఏ గల్లీకి పోయినా జీవన్ రెడ్డి, కేసీఆర్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చిన నిధులు దాదాపు 3000 కోట్ల నిధులతో తెచ్చాం. 3 ట్యాంక్ బండ్లు. ఆర్మూరు ప్రజలకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఒకటి కత్తెర గ్యాంగ్ ఉంది, ఒకటి స్టువర్టుపురం దొంగల ముఠ ఉంది.
ఇక్కడ ఆర్మూరును అవినీతి అడ్డగా మార్చారు. బిడ్డ జాగ్రత్త. వాళ్ళు ఇక చాలా చాలా పరేషాన్ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. 15 రోజుల నుంచి మొత్తం రూపురేఖలు మారిపోయినాయి ఆర్మూర్లో. ఏ గల్లీకి పోయినా, ఏ ఊరికి పోయినా, ఎక్కడ పోయినా కారు సారు కేసీఆర్ అంటారు, రావాలి కేసీఆర్, కావాలి కేసీఆర్, గెలవాలి కేసీఆర్ అంటారు. ఎలక్షన్ ఎప్పుడైనా సెలక్షన్ కేసీఆర్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆర్మూర్ ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ కారు గుర్తు కొట్టేసి ఆర్మూర్ పై గులాబీ జెండా ఎగిరేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ. మొత్తం బోధనలో 38కి 38 నామినేషన్లు వేశారు. నిజామాబాద్ కార్పొరేషన్లో 60కి 60 నామినేషన్లు వేశాం. ఆర్మూర్లో 36కి 36 వేశాం. భీమ్గల్లో 12కి 12 నామినేషన్లు పడ్డాయి. మొత్తంకు మొత్తం గులాబీ కారు స్పీడ్ 200 స్పీడ్తో ఆగుతలేదు. ఆర్మూర్ నిజామాబాద్ జిల్లా అంతా గులాబీమయం అయిపోయింది. ఏమైందంటే ఇక్కడ మంత్రి లేడు జిల్లాకు, ఈ ఎంపీ రావడం శని పట్టుకున్నది. ఒక్క రూపాయి ఏ కానా నిధులు రాలేవు, 6 గ్యారెంటీలు అమలు కాలేదు, 420 డోకా ఇచ్చారు, ఒక్క ఇస్తాన తులం బంగారం రాలేదు, ఇస్తాన స్కూటీలు రాలేవు, 2000 పింఛను 4000 పింఛన్లు ఇస్తాను రాలే, 2500 నిరుద్యోగ భృతి రాలే, ఒక బస్సు కిరాయిలు మాఫీ చేసిన భార్యకు భర్తకు పెంచారు. కాబట్టి ఏది కూడా అమలు కాలే. 2 ఏళ్ళు అయింది. సిద్ధులగుట్ట మీద కొట్టేసిండు, బాసర మీద కొట్టేసిండు, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మీద కొట్టేసిండు, నిజామాబాద్లో వెంకటేశ్వర గుడి మీద కొట్టేసి రేవంత్ రెడ్డి. కానీ ఏవి కూడా హామీలు అమలు కావు. మొత్తం భీమ్గల్, ఆర్మూర్, నిజామాబాద్ కార్పొరేషన్, బోధనలో గులాబీ జెండా ఎగరేస్తాం. మళ్ళీ పూర్వ వైభవం నిజామాబాద్ జిల్లాకు రాబోతా ఉంది. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రి కీలక పాత్ర ఈ జిల్లా వహిస్తారు. ఉమ్మడి జిల్లాలో 9-9 రానున్న రోజుల్లో గెలుస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్. వర్కింగ్ ప్రెసిడెంట్ ఒకటి పెట్టగానే నోటీసులు, ఇక ఫోన్ ట్యాపింగ్ నోటీసులు అని 73 ఏళ్ళ తెలంగాణ ప్రదాత, తెలంగాణ కర్త కర్మక్రియ భారతదేశ పటంలో ఒక తెలంగాణ పటాన్ని నిర్మించినటువంటి వ్యక్తిని పట్టుకొని అవమానపరచుడు. ఊరుకోరు ప్రజలు, తిరగబడతారు. పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో, ఆఫ్ఘనిస్తాన్లో తిరగబడ్డట్టు తిరగబడతారని చెప్పి ఈ సందర్భం తెలియస్తున్నాను. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే అక్రమ సంబంధం కాంగ్రెస్కి బీజేపీకి. లోక్పాయికార ఒప్పందం కొనసాగుతుంది. విలేకరు మిత్రులకు కూడా తెలుసు. వీళ్ళు ఇచ్చిన దగ్గర వాళ్ళు ఇవ్వలేరు, వాళ్ళు ఇచ్చిన దగ్గర ఇక్కడ బీజేపీలో కాంగ్రెస్ చిన్న చైర్మన్ అని అంటారు, ఆయన దగ్గర బీజేపీ పోటీ పెట్టలేదు. అంటే కాంగ్రెస్ చైర్మన్ అని కూడా దగ్గర బీజేపీ పెట్టలే, బీజేపీ చైర్మన్ గారు అంటాడు కాంగ్రెస్ వాడు పెట్టలే. నేను మాత్రం మొత్తం 36 దగ్గరలో పెట్టిన. మొన్న దాకా నాకు అభ్యర్థులు దిక్కులేరు. మరి దొంగల్లాగా రాత్రిపూట మా నాయకులందరినీ బెదిరించుకుంటా ఎందుకు తిరిగినా ఇళ్ళల్లో. ఇలా ఉదయం 3 గంటల నుంచి నేను తిరిగి అందరినీ మీటింగ్ పెట్టి ఇలా విజయవంతంగా 36 నామినేషన్ లేదు.
వేయించినాం, అప్రూవల్ అయిపోయింది, స్క్రూటినీ అయిపోయింది, స్క్రూటినీ ఉండే అయిపోయింది. విజయవంతంగా 36 వార్డులో పోటీ చేస్తున్నాం. 25 వార్డులలో మేము గెలవబోతున్నాం సార్. మరొక్కసారి ముచ్చటగా ఆర్మూర్ మున్సిపాలిటీపై గులాబీ జెండా ఎగిరేస్తాం. భీమ్గల్లో కూడా ఎగిరేస్తాం. నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా చెప్తా ఉన్నా, నిజామాబాద్ అర్బన్లో కార్పొరేషన్లో ఎగిరేస్తాం, అదేవిధంగా బోధన్లో కూడా ఎగిరేస్తాం. 2001లో ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసింది నిజామాబాద్ జిల్లా. బీఆర్ఎస్ పార్టీకి మొట్టమొదటిగా గ్రీనింగ్కు సంతకాన్ని ఇచ్చింది నిజామాబాద్ జిల్లా. మరొక్కసారి తెలంగాణలో మూడోసారి ముఖ్యమంత్రిగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని చూడడంలో చేయడంలో ముందు వరుసలో ఉండేది నిజామాబాద్ జిల్లా అని చెప్పి సందర్భంగా తెలుస్తాను. మా అధ్యక్షతను మొత్తం గెలవబోతున్నాం. దీని తర్వాత ఎమ్మెల్యేలు కూడా గెలుస్తాం. మళ్ళా ప్రభుత్వం మాదే, మూడోసారి ముఖ్యమంత్రి మాదే, మూడోసారి ఆర్మూర్లో గులాబీ జెండా ఎగిరేస్తాం. ఇలా అంతు చూస్తాం. ప్రతినిత్యం ఈ స్టువర్టుపురం దొంగల స్టోరీ మీకు ఎపిసోడ్ వైజ్ చెప్తాం, వార్డ్ వైజ్ ఎపిసోడ్ వైజ్. ఇలా చెప్తా ఉన్నా, ఇటువైపు ఉన్నా వాళ్ళే ఇప్పుడు అటువైపు మేము ఇసుకే దందాలు, అక్రమ వసూళ్ళు, ఇంటి నెంబర్లు, డాంబర్ రోడ్లకు 30% కమిషన్లు, డ్రైనేజీలకు 20% కమిషన్లు, అంతా కలిపి పంచుకోరు. ఇది ఇక్కడ వ్యవస్థ. కాబట్టి ఆర్మూర్ ప్రజలకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ కత్తెర గ్యాంగ్ని, ఈ స్టువర్టుపురం దొంగలను గెలిపించకండి, బీఆర్ఎస్ పార్టీని గెలిపియండి, కారు గుర్తు కోటేయండి. ఒకవేళ కనుక ఈ స్టువర్టుపురం దొంగలు మళ్ళీ వస్తే మీ పుస్తకాల మీద మెడల మీద పుస్తకాలు కూడా గుంజుకపోతారు. కాబట్టి అవినీతి అడ్డగా మారిన, అనాథగా మారిన ఆర్మూర్ మళ్ళీ కేసీఆర్ లాంటి స్వర్ణయుగం 10 ఏళ్ళు 2014 నుంచి 23 లాగా ఎట్లా స్వర్ణయుగం ఉండేనో అట్లా రావాలంటే ముందు ఆర్మూర్ గడ్డ మీద గులాబీ జెండా ఎగిరాల్సిందే. ఈ రెండేళ్లలో రాతియుగం. మా మీడియా మిత్రులకు కూడా ఎక్కువ చెప్ప, ఆర్మూర్ని 3 దఫాలుగా ఇవ్వండి సార్. ఒకటి జీవన్ రెడ్డి రాకున్న ముందు ఆర్మూర్ ఎమ్మెల్యేగా 2014 నుంచి 23 దాకా రెండో దశ జీవన్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు, మూడో దశ రాతి యుగంగా మారిన రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత. మాది స్వర్ణయుగం, వాళ్ళ రాతి యుగం, వాళ్ళ అరాచక యుగం. ఎంత ఘోరం అంటే 158 ఇండ్లు కట్టినాం, కట్టిన ఇండ్లు ఇవ్వలేకపోతున్నాం. మీడియా మిత్రులకు అలాట్మెంట్ చేసి 53 63 ప్లాట్లు 100 మంది విలేకరులకు పెట్టినాం. పెరికిట్లా రెడీగా ఉన్నది. ఆర్డీఓ దగ్గర ఒక నిమిషం ఫోన్ చేస్తే అయిపోతుంది. నేను 10 సార్లు ఫోన్ చేసి ఇవ్వలేకపోతాం. 1300 ప్లాట్లలో 158 ఇండ్లు ఉన్నాయి. అంగడి బజార్లో షట్టర్లు కడితే ఒక్క షట్టర్కి 50,000. అత్యధికంగా అవినీతి నిరోధక శాఖ చిక్కిన వాళ్ళు 5 మంది ఎంప్లాయీస్. ఒక్క కమిషనర్ ఇక్కడ ఆర్మూర్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి రాజన్న కమిషనర్ 18 కోట్ల రూపాయలతో అవినీతి కుంభకోణంలో చిక్కింది.
అసలు కాంగ్రెస్ అంటేనే కాంగ్రెస్ కదా. భూమిలో బొగ్గు కుంభకోణం, భూమి మీద కార్ల కుంభకోణం, ఆకాశంలో ఆగస్టు కుంభకోణం, అంతరిక్షంలో 2G scam, మళ్ళీ రెండో దశ బొగ్గు కుంభకోణం వచ్చింది. మాట్లాడితే కేసీఆర్కు నోటీసులు, సిట్టు నోటీసులు. ఏంద్రా నాయ అంటే ఒక అవినీతిని బయటకు తీసుకురాగానే ఒక సిట్టు నోటీసులు, కేసు.